జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాగానే వెను వెంటనే షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే గ్రహణాలు కూడా మనకి సంభవించడం, ఆ తర్వాత మనకి ఏప్రిల్ మాసంలో పరిహారాలు చూసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకి మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, అలానే ఈ ఏప్రిల్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి మే పదిహేనో తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి పన్నెండు రోజులు ప్రకారంగా చేస్తాం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కావచ్చు, అలానే సముద్ర స్నానం కూడా ఆచరించేటువంటి క్రియలు ఉన్నాయి. అలానే మనకి ఇంకా అంత సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు, అలానే మీకు సమీప దూరంలో ఎలాంటి వాటి ఉంటే కూడా అక్కడ సదుపాయ నిమిత్తంగా స్నానం చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నంత మాత్రాన స్నానం చేస్తే ఆచరిస్తే సరిపోతుంది. మరొకటి, ఈ యొక్క స్నానం ఆచరించడం ఈ పుష్కర కాలం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఈ యొక్క రాశి మనకి మొదటిగా మనకి ఈ మే మాసంలో ధనుస్సు రాశి అంటే సారీ కట్ ఈ ఏంటండి ఇది మనకి ఈ మే మాసంలో ధనుస్సు రాశి అంటే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారి గురించి కనుక చూసినట్టయితే కనుక కొంతమేర గ్రహరీత్యా దోషాలు ఉన్నప్పటికీ కూడా, శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉన్నప్పటికీ కూడా కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకున్నటువంటి వ్యాపారాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ప్రారంభించేదానికి ఆస్కారం ఉంది. జాబ్లో కూడా మీకు కొంతమేర వెసులుబాటు కనపడతా ఉంది. అంటే గత నాలుగు నెలలుగా గత నాలుగు మాసాలుగా చూసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో జాబ్లో దాని మేర కొంత బాగుంటుంది ఈ మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరం అని చెప్పొచ్చు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఏదైనా లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ మే మాసంలో లవ్ మ్యారేజ్ చేసుకునే దానికి ఎక్కువ ఆస్కారాలు కనపడతా ఉన్నాయి. అంటే గత రెండు మూడు మాసాలుగా మనం చూసుకున్నట్టయితే లవ్ మ్యారేజెస్కి ధనుసు రాశి వారికి అనుకూలంగానే ఉన్నాయి.
ఆ మేర ఇంకా కూడా అనుకూలంగా కనపడుతున్నాయి. కాబట్టి గురువుగారు చెప్పారు కదా అని ఇప్పటికిప్పుడు లవ్ చేయకండి. ఎప్పుడో లవ్ చేసి ఉంటే ఆ మ్యారేజెస్ అనేది ఈ మే మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగేందుకు ఆస్కారం ఉంది. అది కూడా మే పదకొండవ తారీఖు తర్వాత ఈ లవ్ మ్యారేజ్ సక్సెస్ అయ్యేటువంటి దానికి ఆస్కారం కనబడతా ఉంది. అలానే లవ్ కాకుండా అరేంజ్ మ్యారేజెస్ కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. సానుకూలంగా గ్రహాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టి మీకు ఈ అరేంజ్ మ్యారేజ్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ధనుస్సు రాశిలో పుట్టినటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ ఒక పురుషునికి దక్షిణం వైపు నుంచి వచ్చేటువంటి సంబంధాలు కుదిరేలా ఉన్నాయి. అలానే ధనుస్సు రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి తూర్పు లేదా ఉత్తర దిశ నుంచి వచ్చేటువంటి సంబంధాలు కుదిరేలా ఉన్నాయి. కాబట్టి ఈ మే పదకొండో తారీఖు తర్వాత అలాంటి సంబంధాలు చూసుకొని ఆ సంబంధాలు మీకు సానుకూలంగా ఉంటాయి కాబట్టి అవి కూడా పెళ్లి చేసుకునే దానికి ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మొదటిగా పెళ్లి చేసుకునేటువంటి ధనుసు రాశి వారికి మాత్రమే. ఇకపోతే పిల్లలు పెళ్లి అయి పిల్లలు పుట్టిన వారు ఎవరైనా ఉంటే మనం చివరిలో చెప్పేటువంటి పరిహారం చేయండి. ఖచ్చితంగా ఈ మాసంలో ప్రయత్నం పదిహేడో తారీఖు తర్వాత చేయండి. మే పదిహేడో తారీఖు తర్వాత మనం చెప్పేటువంటి పరిహారం చేసుకొని మీరు పిల్లలు పుట్టేందుకు అవకాశాలు చూసుకొని దాని మేర ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టే అవకాశం కూడా కనపడుతోంది. ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే. అయితే ముఖ్యంగా ఇంకో విషయం, రాజకీయ రంగాల్లో సినిమా రంగాల్లో ఎవరైనా ఉంటే కనుక వారికి మంచి అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. అది ఈ మే మాసం ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. ఇంకా కూడా ఏ రంగంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ఏ రంగంలో ఉన్నా ఏ ఏ రంగంలో ఉన్నా కూడా ఈ యొక్క రాశి వారు ఏదైతే మనకి ధనుసు రాశి వారు ఏ రంగంలో ఉన్నా కూడా మీరు చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు ప్రతి మాసం ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో గ్రహాల నుంచి సానుకూలంగా ఉండేందుకు నెంబర్ ఒకటి వారికి four three double four two nine five four three double four two nine five అనే ఒక ఈ నంబర్ని టూ థర్టీ టైమ్స్ ప్రతిరోజు పారాయణం చేయండి. ఏమి ఎలా చేయాలి అంటే జీడిపప్పు కానీ లేకపోతే కనుక లవంగాలు ఒక రెండు కానీ చేతిలో పెట్టుకొని మీరు ఈ నంబర్ని పారాయణం చేసుకొని ఇది మీరు స్వీకరించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి గ్రహాల నుంచి వెసులుబాటు కూడా మీకు కనపడుతూ ఉంది. దీంతో పాటు చిన్న పరిహారం చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. ఈ పరిహారం మీకోసం. అయితే కనుక ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ రాశి వారు చిన్న పరిహారం ఏంటంటే, మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం ఏదైనా మీకు సమీప దూరంలో గోశాలలు కానీ, లేకుంటే కనుక మీకు ఎక్కడైనా మనకి రోడ్డు మీద నడిచే వెళ్ళేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో ఆ గోవులకి గోధుమ రొట్టెలు తినిపించడం, అలానే మీరు గరిక బెల్లం కలిపినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో అది గోవులకి తినిపించడం, మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గలటువంటి వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు గోవుకి తినిపించడం ద్వారా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక మీ దగ్గర ఏదైనా రాగి కాయిన్ సంబంధించిన మనకి పాత రోజుల్లో వాడేటువంటి రాగి కాయిన్ కానీ, లేకపోతే కనుక రాగి తీగ, రాగి నాణెం, రాగి రేకు, ఏదైనా రాగి పాత్ర, రాగి చెమ్ము, రాగి గ్లాసు, అలాంటిది ఏదైనా రాగికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవి పాతవైనా కొత్తవైనా ఆల్రెడీ మీరు ఇంట్లో వాడి తీసి పడేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఏదైనా సముద్ర తీరం కానీ నదీ తీరానికి కానీ మీరు పుష్కరాల సమీపంలో పుష్కరాల నిమిత్తంగా మీరు స్నానం ఆచరించడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక అవి ఏవైతే ఉన్నాయో అవి అందులో ఆ పుష్కర కాలంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించేటప్పుడు అవి కూడా మీరు ఏదైతే మీ కోరికలు, ఏదైతే మీకు రుమ్మతులు, ఏవైతే మీకు తీరనటువంటి పితృల శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని ఆ రాగి కాయను, అలానే చింతపండు, మనకి చింతకాయలు చింతపండు అని దొరుకుతాయి కదా, అలానే చింతపండు కూడా ఒక అరకిలో సుమారుగా మీరు ఆ కోరికలన్నీ కోరుకొని అవన్నీ కూడా మీకు కాలువలో వదిలేసినట్టయితే ఎవరైనా స్నానం ఆచరించిన మిమ్మట పుష్కరాలకి వెళ్ళలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారు సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు, కుంటలు, వాగులు, కొనియేర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో ఎందులైనా సరే అవన్నీ కూడా మంగళవారం లేదా బుధవారం రోజున మీకు ఏవైతే విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసి దాంట్లో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక రెమెడీ, అలానే మీకు ఈ రాశి వారు ఏదైతే ఉన్నారో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటంటే కనుక మీరు ఏ సారీ ఏవైతే మనకి దొరికేటువంటి అంజీరు ఒక యాభై గ్రాములు, పిస్తా ఒక యాభై గ్రాములు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాములు ఇవి తీసుకొని, పన్నీరు ఒక యాభై గ్రాములు తీసుకొని, మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ తీసుకొని వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి చెరుకు రసం కూడా ఒక ఫిఫ్టీ ఎంఎల్ కలిపేసి కనుక ఈ యొక్క రసాన్ని మొత్తం తీసుకొని ఈ ద్రవ్యాన్ని నాగ పడిగల మీద కానీ, పుట్ట దగ్గర కానీ, లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర కానీ, మేడి చెట్టు మారేడు చెట్టు దగ్గర కానీ మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా సరే ఈ యొక్క అభిషేకం మొదల్లో కనుక చేసినట్టయితే కనుక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి దానిలో పోసినట్టయితే కనుక మీరు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేదానికి, విదేశీ ప్రయత్నం చేసేవారు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి, ఇంటర్వ్యూస్ వెళ్ళేదానికి కూడా ఖచ్చితంగా ఇది ఆ తోడ్పడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు. మరొక పరిహారం ఏంటంటే కనుక సజ్జలు ఏవైతే ఉన్నాయో ఈ సజ్జలు కూడా ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు సజ్జలు మన ఇంట్లో ఏదన్నా మీకు కోళ్ళు పెంచితే కోళ్ళు కానీ, లేదా రోడ్డు మీద ఉన్నటువంటి పావురాలకి పక్షులకి కనుక మీరు వేసినట్టయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా శత్రుభయం, శత్రుపీడ కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఈ మార మీరు ప్రయత్నం చేయండి. అలానే మనకి కర్పూరం బిళ్ళలు అని దొరుకుతాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక ఐదు శనివారం రోజున ఒక ఐదు బిళ్ళలు తీసుకొని, అలానే మనకి ఇంటికి కట్టేటువంటి పట్టిక అని అంటారు. ఈ పట్టికను కూడా ఒక వంద నుంచి నూట యాభై గ్రాములు ఈ పట్టిక సేకరించుకొని, అలానే మనకి ముద్ద కర్పూరం అని దొరుకుతుంది. అంటే బిళ్ళ కర్పూరం, ముద్ద కర్పూరం రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు బిళ్ళ కర్పూరం ఒకటి నాలుగు తీసుకోవాలి, ముద్ద కర్పూరం కూడా ఒక పది గ్రాములు సుమారుగా తీసుకొని, అలానే మనకి వాంపు పటిక అని ఉంటుంది. అంటే ఈ వాంపు దినుసు ఏదైతే ఉంటుందో ఇవి కూడా తీసుకొని మీకు టేస్టింగ్ సాల్ట్ అని ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ కూడా ఇరవై గ్రాములు ఇరవై గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ఒక తెల్లని వస్త్రంలో కానీ లేదా గ్రీన్ కలర్ వస్త్రంలో కానీ కలిపి వేయాలి. అలానే ఇంగువ కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏదైతే ఉందో ఇది ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ గంట సేపు నానబెట్టినటువంటి వస్తువు ఏదైతే ఈ మూట ఉందో ముడుపు, ఇవన్నీ కూడా ఆ డబ్బా డబ్బా మొత్తం తల చుట్టూ సెవెన్ టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీలో ఉన్నటువంటి రుగ్మతలే కాకుండా, ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా, ఆరోగ్యపరంగా కనుక కాకుండా జాబులో వెసులుబాటు కూడా మీకు కనిపించేలా ఉంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయోగం చేయండి. అలానే జాబులో వెసులుబాటు, సొంతగా ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా కూడా పితృదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా ఇలా ఇలా చిన్న రెమెడీ చేయడం ద్వారా, ఈ పరిహారం ద్వారా అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ.